పార్శ్వనాథుడి గురించి మాట్లాడుకుంటే పార్శ్వనాథుడు ఇరవై మూడో తీర్థంకరుడు. పార్శ్వనాథుడికి ఏమైనా బిరుదు ఉందా సార్ అంటే పురుషుల్లో ప్రియమైన వాడని, శతాయువు అని పిలుస్తారు. మరి ఈ పార్శ్వనాథుడు తల్లి వామలాదేవి, తండ్రి అశ్వసేనుడు. పార్శ్వనాథుడు మరి నాలుగు సిద్ధాంతాలను బోధిస్తాడు నాన్న: అసత్యం, అహింస, ఆస్తేయం, అపరిగ్రహణం. మరి పార్శ్వనాథుని యొక్క శిష్యుల్ని నిగ్రంథులు అని పిలుస్తారు. నిగ్రంథులు అంటే భావబంధాలని వదులుకునేవారు అని అర్థం. ఓకేనా సార్? రైట్. మరి నెక్స్ట్ ఇరవై నాలుగో వాడు వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుడే మరి జైన మతానికి నిజమైన స్థాపకుడుగా మాట్లాడుకుంటాం. ఈ వర్ధమాన మహావీరుడు ఎక్కడ సార్ జన్మించాడు సార్ అని అంటే బీహార్లోని కుందా అనే ప్రదేశంలో జన్మిస్తాడు. తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశల, భార్య యశోద, కుమార్తె ప్రియదర్శిని, సోదరుడు వచ్చేసి నందివర్ధనుడు. మరి అల్లుడు వచ్చేసి ఎవరు సార్ అని అంటే జామాలి. తొలి శిష్యుడు ఎవరు సార్ అన్న జామాలి. తొలి శిష్యురాలైతే శ్రీచందన విద్యారత్నదేవి. మరి వర్ధమాన మహావీరుడు తన ముప్పై ఏట ఇల్లుని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు నాన్న. ఇలా ముప్పై ఏట ఇల్లు విడిచి వెళ్ళిపోయిన తర్వాత వర్ధమాన మహావీరుడు ఎవరి దగ్గర శిష్యుడిగా చేరుతాడు సార్ అంటే మాకలి గోసలి పుత్ర అనే అజీవక మతస్థుని దగ్గర చేరుతాడు. మరి ఇలా చేరిన మనోడికి మోక్షం వాటిల్లదు. అది నలభై రెండో ఏట నాన్న. ఎక్కడ సార్ అంటే నలభై రెండో ఏట జుంబికా అనే గ్రామంలో రుజుపాలిత నది ఒడ్డున సాలవృక్షం కింద మరి మనోడికి జ్ఞానోదయం కలిగింది. జుంబికా అనే గ్రామంలో రుజుపాలిత నది ఒడ్డున సాలవృక్షం కింద జ్ఞానోదయం కలుగుతుంది. ఎవరికి సార్ అని అంటే వర్ధమాన మహావీరుడికి నలభై రెండో ఏట. ఆ వర్ధమాన మహావీరుడు మరి డెబ్బై రెండవ ఏట పావాపూరి అనే ప్రదేశంలో మరణిస్తాడు నాన్న.